అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణ శివారులలో భూ వివాదంతో ఇరు వర్గాలు ఘర్షణ పడ్డాయి. పోలీసులు రావడంతో వివాదం సద్దుమణిగింది. భూములకు రెక్కలు రావడంతో కోట్లు విలువ చేసే భూములపై వైకాపా నాయకులు కన్నేసి భూ ఆక్రమణలకు పాల్పడుతున్నారని దళిత కుటుంబానికి చెందిన ఎర్రగుంట్ల పల్లి వాస్తవ్యులు కొంతమంది ఆరోపిస్తున్నారు. పీలేరు మండలం తిరుపతి రోడ్డు మార్గం హెరిటేజ్ పక్కన ఎర్రగుంట్ల పల్లి గ్రామం 741 సర్వే నెంబర్లో 1955 సంవత్సరంలో హీనజాతి కింద 1.53 ఎకరాల భూమి ఎస్సీ కుటుంబానికి చెందిన గుండ్లూరు గంగయ్యకు ప్రభుత్వం ఇచ్చిందని, భూముల రేట్లు రోజు రోజుకు పెరుగుతూ ఉండటంతో వైకాపా నాయకులు కొంతమంది దళితుల భూములను కబ్జాలకు పాల్పడుతూ దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మంత్రి పెదిరెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి పేర్లు చెప్పి భూ ఆక్రమణకు పాల్పడుతూ దాడికి తెగబడ్డారని ఆరోపించారు. 741 సర్వే నెంబర్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని న్యాయస్థానం స్టే విధించిందని, అయినా రాత్రి 2 గంటల సమయంలో బోరు వేసి పనులు చేపట్టినట్లు తెలిపారు. కాసేపు ఉద్రిక్తత నెలకొనడంతో పోలీసులు రంగంలోకి రావడంతో వివాదం సద్దుమణిగింది.